కరీంనగర్ జిల్లా రామడుగు మండలం రామడుగులో గల గత ఇరవై రెండు సంవత్సరాలుగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే అధిక సంఖ్య భక్తులు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రామడుగు ఎస్ఐ రమేష్ గారి ఆధ్వర్యంలో భక్తులకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు లైటింగ్ సదుపాయం, మెడికల్ క్యాంప్, వాటర్ సదుపాయం అని సమకూర్చామని తెలిపారు.
నువ్వు నా దగ్గరికి వచ్చినా గుర్తుందా?
అయ్యో, ఇది ఎత్త చెప్పిన మాట.
చేసుకున్నాడు దాన్ని ప్రత్యేకించి చూసుకున్నాడు.
సారికి మనకు సాయంత్రం రమ్మన్నారు.
వస్తాడు కానీ డ్యూటీ కదా అయితే
మనం కూడా చాలా ఎక్కువ మరి అందరికి టైం చేయకూడదు.
మీరు చేసుకోండి.
స్వాగతం సుస్వాగతం. షానగర్ శివారులో గల రామడుగు మండల్ రామడుగు గీతా పారిశ్రమ సహకార ఆధ్వర్యంలో సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా జరుగుతున్నది. ఇట్టి జాతరకు గౌడ సంఘం ఆధ్వర్యంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర ఏర్పాట్లు ఆవిర్భావంగా ప్రజలకు ఏర్పాటు చేస్తున్నాం. రెండు వేల రెండు సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా మేము సారక్క సమ్మక్క భక్తులకు మేము ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా టికెట్ కానీ ఏది కానీ ఒక రూపాయి తీసుకోకుండా సమ్మక్క సారక్కకు మేము అందరము మా యొక్క గౌడ సంఘం వాళ్ళు వట్టిగానే వారికి చేస్తున్నాం. సమ్మక్క సారక్క భక్తులకు వారికి సారక్క సమ్మక్క వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని మా గౌడ సంఘం తరపున కోరుకుంటున్నాం. సమ్మక్క సారక్క భక్తులకు మరియు వారి పిల్ల జిల్లా కుటుంబంలో పాడి పంట వారికి ఆ సమ్మక్క సారక్క ఆశీస్సులు ఉండాలి అని మేము కూడా కోరుకుంటున్నాము. ప్రతి రెండేళ్ళకు ఒకసారి వచ్చేందుకు వారికి కూడా ఎలాంటి ఆపదలు లేకుండా సుఖ సంతోషంలో ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము. మాకు ఎస్ఐ కానీ మన మన అట్లా పోలీస్ ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ కానీ ఇటు వాటర్ పరంగా ఎవరే కానీ మాకు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా మేము మా గౌడ సంఘం తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఆ సారక్క సమ్మక్క వారికి మా గౌడ సంఘం వారికి అందరికీ మేము చేసే పని లోపల కూడా మాకు ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలు ఉండాలని వేడుకుంటూ ఎప్పటికీ ఇదే విధంగా అన్ని ఎల్లవెల్ల మమ్మల్ని మంచిగా చూడాలని, వచ్చే భక్తులు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా చూడాలని, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని కూడా వారికి కూడా మేము ఆ సమ్మక్క సారక్కను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను తిన్నా ఆల్రెడీ.
స్వాగతం సుస్వాగతం. షానగర్ శివారులో గల రామడుగు మండల్ రామడుగు గీతా పారిశ్రమ సహకార ఆధ్వర్యంలో సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా జరుగుతున్నది. ఇట్టి జాతరకు గౌడ సంఘం ఆధ్వర్యంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర ఏర్పాట్లు ఆవిర్భావంగా ప్రజలకు ఏర్పాటు చేస్తున్నాం. రెండు వేల రెండు సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా మేము సారక్క సమ్మక్క భక్తులకు మేము ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా టికెట్ కానీ ఏది కానీ ఒక రూపాయి తీసుకోకుండా సమ్మక్క సారక్కకు మేము అందరము మా యొక్క గౌడ సంఘం వాళ్ళు వట్టిగానే వారికి చేస్తున్నాం. సమ్మక్క సారక్క భక్తులకు వారికి సారక్క సమ్మక్క వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని మా గౌడ సంఘం తరపున కోరుకుంటున్నాం. సమ్మక్క సారక్క భక్తులకు మరియు వారి పిల్ల జిల్లా కుటుంబంలో పాడి పంట వారికి ఆ సమ్మక్క సారక్క ఆశీస్సులు ఉండాలి అని మేము కూడా కోరుకుంటున్నాము. ప్రతి రెండేళ్ళకు ఒకసారి వచ్చేందుకు వారికి కూడా ఎలాంటి ఆపదలు లేకుండా సుఖ సంతోషంలో ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము. మాకు ఎస్ఐ కానీ మన మన అట్లా పోలీస్ ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ కానీ ఇటు వాటర్ పరంగా ఎవరే కానీ మాకు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా మేము మా గౌడ సంఘం తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఆ సారక్క సమ్మక్క వారికి మా గౌడ సంఘం వారికి అందరికీ మేము చేసే పని లోపల కూడా మాకు ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలు ఉండాలని వేడుకుంటూ ఎప్పటికీ ఇదే విధంగా అన్ని ఎల్ల వేళ మమ్మల్ని మంచిగా చూడాలని, వచ్చే భక్తులు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా చూడాలని, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని కూడా వారికి కూడా మేము ఆ సమ్మక్క సారక్కను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను తిన్నా ఆల్రెడీ.
సింపుల్ మాట
జాతరకు విచ్చేస్తున్న భక్తులకు welcome చెప్తున్నాను రామడుగు పోలీస్ స్టేషన్ తరఫున. రామడుగు సమ్మక్క సారక్క సారలమ్మ జాతరకు ఎంతో ప్రవి పవిత్రత ఉంది. వీళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే రెండు వేల రెండు నుండి కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ఈ పవిత్రతను ఇట్లే మున్ముందు కూడా కొనసాగించాలి. అలాగే లా అండ్ ఆర్డర్ పరంగా మా నేను మా ఏఎస్ఐ గారు పెట్రోలింగ్ రెగ్యులర్గా నైట్ కూడా తిరుగుతూ ఉంటాం. మీరందరూ ప్రజలు, చానాగర్ ప్రజలు కానీ, మండల ప్రజలు, రామడుగు ప్రజలు కానీ, ఈ మండలంలో ఉన్న ప్ర ప్రతి ఒక్కరూ సమన్వయ సమయం సమన్వయ స్ఫూర్తితో అందరూ సామరస్యపూర్వకంగా అందరూ ఈ ఈ జాతరను సక్సెస్ చేయాలని కోరుకుంటూ ప్రజలకు నా తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. N Ramesh, sub inspector of police, Ramadugu P S.
దాని దాన్ని దూరం దూరం ఉండి దూరం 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 ఉండి ఎంత మా గౌడి సార్ పెద్ద మొత్తం ఉందా అంత గౌడి సార్ మొత్తం ఇక్కడ.
తిరుపతి అన్నాడు.
<laughs>